హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. అలాగే నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం కోరుకుంటున్న ప్రతి కోరికను బాబాగారు తప్పకుండా అనుగ్రహిస్తారు. మనందరిపైన ఆ సాయి సద్గురువుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబాగారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు మనకి ఏం తెలియజేశారో భక్తితో శ్రద్ధతో వినడానికి ప్రయత్నం చేయండి. తల్లి, నీకు గురువాకుగా ఈ మంచి మాటను చెప్పబోతున్నాను కనుక శ్రద్ధాభక్తులతో విను. నువ్వు నన్ను ఏది కోరుకుంటున్నావో అది నీకు చాలా విలువైనది అన్న విషయం నాకు బాగా తెలుసు. దానిని నువ్వు పొందడానికి చాలా శ్రమ పడవలసి ఉంటుంది. ఎంతో సహనంతో కూడా ఎదురు చూడవలసి ఉంటుంది. బిడ్డ, ఏదైనా సరే కోరుకోగానే చేతికి అందదు. నువ్వు కావాలి అనుకున్న దానికోసం సరి అయిన రీతిలో ప్రయత్నించాలి. మన ప్రయత్నం ఫలించడం కోసం సంపూర్ణంగా భగవంతుడి అనుగ్రహం కూడా కావాలి. తల్లి, ఎప్పుడు నా పైన నీ నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకు. నీకు కావలసినవి నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. అయితే నువ్వు నన్ను ఈ ప్రశ్నను పదే పదే అడుగుతున్నావు. ఇంకా ఎంతకాలం నేను ఎదురు చూడాలి బాబా అని నన్ను అడుగుతున్నావు కదా. చాలా త్వరలోనే నీ ప్రశ్నకు నేను సమాధానాన్ని చెప్పబోతున్నాను. నేను నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యను. ముఖ్యంగా నేను నీతో ఈ విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. నువ్వు కోరుకుంటున్నది ఏదైనా సరే అది నీకు తప్పకుండా నేను ఇచ్చే తీరుతాను. కానీ అది అందుకోవడానికి నువ్వు ఒక పెద్ద పరీక్షను ఎదుర్కోవలసి వస్తుంది. కనుక నేను చెప్పే ఈ మాటను శ్రద్ధగా విను. భయపడకు, ధైర్యంగా అడుగులు ముందుకు వేయి. నీ సాయి నీకు ఎప్పుడూ కూడా మేలే చేస్తారు అన్న నమ్మకంతో నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి. ఆ తరువాత ఫలితాన్ని అనుగ్రహించేది నేను మాత్రమే అని బాబాగారు చాలా మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మనం ఏదైనా కోరికను బాబాగారి దగ్గర కోరుకున్నప్పుడు ఆ కోరిక తీరడం లేదు అని మనం ఎంతగానో ఆలోచిస్తాం. పదే పదే బాబాగారిని అడుగుతూ ఉంటాం.
కానీ మనం ఆ కోరిక తీరేందుకు ఎంతగానో కష్టపడవలసి ఉంటుంది. ఏదైనా సరే ఊరికే రాదు అని బాబాగారు పదే పదే మనకి తెలియజేస్తూనే ఉంటారు. ఆ కోరిక తీరడం కోసం మనం ప్రత్యేకంగా అర్హతను పొందాలి, యోగ్యతను పొందాలి. బాబాగారు ఇచ్చేందుకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. తీసుకునేందుకు కూడా మనకు అర్హత కావాలి అని బాబాగారు చెబుతున్నారు. మన సాయి తండ్రి చెబుతున్న ఈ మాటలలోని పరమార్థాన్ని ఆ బాబాగారి అనుగ్రహంతో ఒక చక్కటి కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక గొప్ప బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. ప్రతినిత్యము వారు అత్యంత భక్తి శ్రద్ధలతో దేవతార్చన చేస్తూ ఉండేవాళ్ళు, అనుష్ఠానాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ బ్రాహ్మణుడు దేవాలయాల్లో పురోహితం అది చేస్తూ గ్రామంలో శుభకార్యాలు జరిపిస్తూ తన జీవితాన్ని కొనసాగించేవాడు. వాళ్లకు వివాహం జరిగిన చాలా కాలం వరకు సంతానం కలగలేదు. తరువాత భగవంతుడి అనుగ్రహంతో వాళ్లకు ఒక మగపిల్లవాడు కలిగాడు. తల్లి తండ్రి కూడా ఆ పిల్లవాడికి ఉపేంద్రుడు అని పేరు పెట్టి ఎంతో గారాబంగా అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. ఉపేంద్రుడికి 5 సంవత్సరాల వయస్సు వచ్చేసరికే అతడి తల్లి అనారోగ్య సమస్యలతో మరణించింది. మరొక వివాహం చేసుకుంటే ఆ పిల్లవాడిని సరిగ్గా చూడరేమో అన్న ఉద్దేశంతో ఉపేంద్రుడి తండ్రి మరొక వివాహం చేసుకోకుండా తల్లి తండ్రి అన్నీ తానే అయి ఆ పిల్లవాడిని ఎంతో అపురూపంగా పెంచాడు. కొన్నాళ్లకు ఆ పిల్లవాడికి ఉపనయనం కార్యక్రమాలు పూర్తి చేసి తండ్రి తనే గురువుగా ఉండి ఆ పిల్లవాడికి పురోహితానికి సంబంధించిన అన్ని విషయాలను కూడా నేర్పించేవాడు. ఇలా ఉండగా ఉపేంద్రుడు పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. ఏ విషయమైనా కానీ ఉపేంద్రుడు చెప్పగానే అందుకునేవాడు. కానీ అతనికి చాలా కోపం ఎక్కువ. తండ్రి అతన్ని ఆ కోపాన్ని పోగొట్టుకోమని, ఆ కోపం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని కుమారుణ్ణి పదే పదే హెచ్చరించేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. ఉపేంద్రుడు 20 సంవత్సరాల యువకుడయ్యాడు. ఒక రోజున తండ్రి అతడిని పిలిచి, నాయన, నేను పెద్దవాడినైపోయాను. ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళి పురోహితాది కార్యక్రమాలు చేసే శక్తి నాకు లేకుండా పోయింది. నా మాట విని నువ్వు ఈ కార్యక్రమాలను చేస్తూ మన కులవృత్తిని కొనసాగించు అని కొడుకుని కోరుకున్నాడు. అయితే ఉపేంద్రుడికి ఆ పని చేయడం ఏమాత్రమూ ఇష్టం లేదు. అందుకనే తన అయిష్టాన్ని తెలియజేస్తూ తండ్రితో, తండ్రి గారు, మీరు నన్ను క్షమించాలి. నాకు ఈ పని చేయడం ఏమాత్రం ఇష్టం లేదు. నేను ప్రపంచంలో చాలా గొప్పవాడిని కావాలి అని పదే పదే మనసులో అనుకుంటున్నాను. అందుకోసం ప్రపంచాన్ని శాసించగలిగే గొప్ప మంత్రశక్తులను నేర్చుకోవాలని నా ఆశ.
ఇన్నాళ్ళు నేను మీతో ఈ విషయం చెప్పలేకపోయాను. నా కోరికను మన్నించి నాకు మంత్రశాస్త్రాన్ని నేర్పించగల గురువు ఎవరైనా ఉంటే దయతో చెప్పండి అని అడిగాడు ఉపేంద్రుడు. కొడుకు మాటలు విన్న తండ్రి ఎంతగానో కలత చెందాడు. కానీ ఉపేంద్రుడి మొండి పట్టుదల బాగా తెలిసినటువంటి అతని తండ్రి అతనితో, నాయన, నేను అటువంటివి నీకు నేర్పించలేను, అంత శక్తి కూడా నా దగ్గర లేదు. అయితే నేను నీకు ఒక సహాయం చెయ్యగలను. నేను పూర్వం బ్రహ్మపుత్ర నదీ తీర ప్రాంతంలోని అరణ్యంలో ఒక యోగీశ్వరుడిని కలిశాను. ఆయన చాలా గొప్ప యోగీశ్వరుడు. ఆయన దగ్గర ఎన్నో గొప్ప మంత్రశక్తులు ఉన్నాయి. ఆయన తనను ఆశ్రయించిన వారికి తగిన రీతిలో ఉచితంగానే విద్యను నేర్పిస్తారు. వారి మంత్రశక్తుల ప్రభావం ఎంతో గొప్పది. కనుకనే ఎంతో కాలం పిల్లలు లేని మాకు వారి మంత్ర ప్రభావంతో నువ్వు పుట్టడం జరిగింది. ఇప్పుడు వారు ఎలా ఉన్నారో నాకు తెలియదు. నీకు ఒకవేళ ఆశ గనక ఉన్నట్లయితే నువ్వు బ్రహ్మపుత్ర నది అరణ్య ప్రాంతానికి వెళ్ళి ప్రయత్నం చెయ్యి అంటూ తండ్రి ఉపేంద్రుడికి సమాధానం చెప్పాడు. తండ్రి అలా చెప్పడంతో ఉపేంద్రుడు ఎంతగానో సంతోషించి కొన్ని రోజుల పాటు ప్రయాణం చేసి బ్రహ్మపుత్ర నది అరణ్య ప్రాంతానికి చేరుకున్నాడు. ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి ప్రయాణం సాగించిన ఉపేంద్రుడు ఎట్టకేలకు తండ్రి చెప్పినట్లుగా ఆ గుర్తులను బట్టి సదానంద మునీశ్వరుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా ఉంది. ఎంతోమంది విద్యార్థులకు ఆయన వేద విద్యను నేర్పిస్తూ ఉన్నాడు. అలాగే ఇతర కులస్తులకు కూడా ఆయన వారికి కావలసినటువంటి విద్యలన్నీ కూడా చక్కగా నేర్పిస్తూ ఉన్నాడు. ఆయన్ని చూడగానే ఉపేంద్రుడికి చాలా సంతోషం కలిగింది. ఆయన మాత్రమే తనకు ఉన్నటువంటి మంత్రవేత్త కావాలనే కోరికను నెరవేర్చగలడు అని నమ్మినటువంటి ఉపేంద్రుడు ఆయన పాదాలను ఆశ్రయించాడు. తరువాత తను ఎందుకు వచ్చింది, తన తండ్రి ఎవరో అన్ని విషయాలు కూడా సదానందుడికి తెలియజేశాడు ఉపేంద్రుడు. ఉపేంద్రుడి మాటలు విన్న సదానందముని చిరునవ్వుతో, నాయనా, నువ్వు ఎన్నో శ్రమలకు ఓర్చి వ్యయ ప్రయాసలకు ఓర్చి ఇంత దూరం వచ్చావు. నీకు నా ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. నువ్వు కోరుకుంటున్నటువంటి మంత్రవేత్తను కావాలి అన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అయితే నువ్వు కోరిన ఈ కోరిక సామాన్యమైనది కాదు. వేలల్లో లక్షల్లో కాదు, కోటిలో ఒకరికి ఇద్దరికి కూడా ఈ విద్య నేర్చుకునే అర్హత ఉండదు. కనుక ముందుగా నువ్వు ఈ విద్యను నేర్చుకునేటువంటి యోగ్యతను పొందడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పాడు సదానందముని.
ఆ మాటలు వింటూనే ఉపేంద్రుడు, గురుదేవా, మీరు ఏం చెబితే అది చేస్తాను, నన్ను మంత్రశాస్త్రంలో మీ అంతవాణ్ణి చెయ్యండి, అదే నేను కోరుకునేది అని చెప్పి ఆ ఆశ్రమంలోనే ఉంటూ గురుదేవుడికి శుశ్రూషలు చేయసాగాడు ఉపేంద్రుడు. ప్రతినిత్యము కూడా గురుదేవుడు స్నానానికి వెళ్ళినప్పుడు ఆయనతో కూడా వెళ్ళేవాడు. ఆయనకు ఎన్నో పరిచర్యలు చేసేవాడు. మధ్యాహ్నం వేళ, రాత్రి వేళ గురువుగారు పడుకున్నప్పుడు ఆయనకు పాదసేవలు కూడా చేసేవాడు. గురుదేవులకు ప్రతి విషయంలో కూడా ఉపేంద్రుడు ఎంతో అనుకూలంగా, అణుకువగా ప్రవర్తించేవాడు. అందుకుగాను గురుదేవులు ఉపేంద్రుడికి అప్పుడప్పుడు మంత్రశాస్త్రంలోని కొన్ని విషయాలను పైపైన నేర్పించాడు. అవి నేర్చుకున్న ఉపేంద్రుడికి ఎంతో ఆనందం కలిగేది. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలిచి ఉండేది కాదు. తను గొప్ప మంత్రవేత్తను కావాలి అని కోరుకుంటూ ఉంటే గురువు పైపైన ఇలా నేర్పించడం ఉపేంద్రుడికి ఏమాత్రమూ నచ్చలేదు. అయితే తను ఇంకా మంత్రవేత్త కావడం అనేది కలగానే మిగిలిపోతుంది. ఉండబట్టలేని ఉపేంద్రుడు ఒకనాడు గురువు గారికి పాదసేవ చేస్తూ సదానందమునితో, గురుదేవా, నేను ఎంతో భక్తి శ్రద్ధలతో మీకు పాదసేవ చేస్తున్నాను. మీరు చెప్పిన ప్రతి పని కూడా చేస్తున్నాను. కానీ మీకు నా పైన దయ కలిగినట్లు లేదు. నన్ను మీ అంత మంత్రవేత్తను చేస్తారు అన్న ఆశతో ఇక్కడికి వచ్చాను. నా ఆశ ఫలించేటట్లుగా లేదు అంటూ ఉపేంద్రుడు కన్నీరు పెట్టుకున్నాడు. అతన్ని గమనించిన సదానందముని చిరునవ్వుతో, నాయన, నువ్వు అనుకుంటున్నట్లుగా మంత్రవిద్య ఏమాత్రము తేలికైనది కాదు. దాన్ని నువ్వు పొందాలి అంటే నేను నీతో చెప్పినట్లుగా అర్హత కావాలి, యోగ్యత కావాలి అని పలికాడు. ఆ మాటలకు ఉపేంద్రుడు, అయితే నేనేం చేసి నా యోగ్యతను నిరూపించుకోవాలో మీరే సెలవియ్యండి అంటూ గురువుని ప్రశ్నించాడు. అందుకు గురువు ఉపేంద్రుడి ముఖాన్ని పరిశీలనగా చూస్తూ, నేను నిన్ను నా అంత మంత్రవేత్తను చెయ్యాలి అంటే నీకు ఒక పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో నువ్వు ఉత్తీర్ణుడవైనట్లయితే తప్పకుండా నీకు మంత్రవిద్యను నేర్పిస్తాను అని చెప్పాడు. మాటలకు సంతోషించిన ఉపేంద్రుడు సదానంద మునితో, నేను ఏం చెయ్యాలో చెప్పండి, నా ప్రాణమైనా సరే సంతోషంగా మీ పాదాలకు సమర్పించుకుంటాను అంటూ ఎంతో వినయంగా చెప్పాడు. అందుకు గురువు సదానందుడు చిరునవ్వుతో, నువ్వు అంత పని చేయవలసిన అవసరం లేదు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మహారాజుకి ఏకైక కుమార్తె ఇందుమతి, చక్కటి సౌందర్యవతి. నువ్వు ఆమెను ఒప్పించి వివాహం చేసుకో. ఆమెను వివాహం చేసుకొని నువ్వు నా దగ్గరకు వస్తే నాకు తెలిసిన సమస్తమైన మంత్ర విద్యలను నీకు ఉపదేశిస్తాను. నువ్వు నా అంతవాడివి అవుతావు అని చెప్పాడు సదానందముని. ఆ మాటలు వింటూనే ఉపేంద్రుడు ఎంతగానో సంతోషించాడు. గురువు పాదాలకు నమస్కరించి ఆయన దగ్గర సెలవు తీసుకొని ఆ రాజ్యానికి బయలుదేరాడు ఉపేంద్రుడు.
ఆ ఉపేంద్రుడు పక్షం రోజులు ప్రయాణం చేసి ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి గురువు చెప్పినట్లుగా ఆ రాజ్యానికి చేరుకున్నాడు. మహారాజు దర్శనం కావాలి అంటే సామాన్యులకు అది సాధ్యం కాదు. కానీ తనకు ఎన్నో మంత్ర విద్యలు తెలుసు కనుక ఉపేంద్రుడు ఆ రాజనగరంలో మహారాజుకు తెలిసేట్లుగా ఆ రాచవీధిలో ఎన్నో మంత్రశక్తులను ప్రయోగించాడు. క్షణాల్లోనే అక్కడికి ఎంతోమంది ప్రజలు చేరుకున్నారు. మహారాజు కొలువులో పనిచేసేటువంటి భటులు, మంత్రులు కూడా అక్కడికి చేరుకొని ఉపేంద్రుడు చేస్తున్నటువంటి ఆ మంత్ర విద్యలను చూసి ఎంతగానో సంతోషించారు. క్షణాల్లోనే ఆ దేశపు మహారాజుకు ఈ వార్త చేరింది. మహారాజు ఎంతో సంతోషంగా ఉపేంద్రుణ్ణి వెంటనే రమ్మని ఆహ్వానం పంపాడు. ఆ ఆహ్వానం కోసం ఎదురు చూస్తున్న ఉపేంద్రుడు మహారాజు వద్దకి చేరుకున్నాడు. అలా తన ఆహ్వానం మన్నించి వచ్చిన ఉపేంద్రుణ్ణి చూసి మహారాజు ఎంతగానో సంతోషించాడు. సాదర సత్కారాలు చేసిన తరువాత మహారాజు ఉపేంద్రుడితో, అయ్యా, మీరు గొప్ప మహానుభావులని నాకు అర్థమయ్యింది. మీరు గొప్ప ఇంద్రజాలీకులని నేను తెలుసుకున్నాను. మీ గురించి మన సైన్యము, భటులు కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. నా ముందు, మంత్రి గారి ముందు మీ విద్యను ప్రదర్శించండి, మమ్మల్ని ఆనందింపచెయ్యండి అంటూ ఉపేంద్రుడితో చెప్పాడు. ఉపేంద్రుడు ఆ మాటలు వింటూనే చిన్నబుచ్చుకొని మరుక్షణంలో తేరుకొని మహారాజుతో, ఓ మహారాజా, మీరు నన్ను క్షమించాలి. మీరు అనుకుంటున్నట్లుగా నేను ఇంద్రజాలీకుడిని కాదు, గారడీ విద్యలు చేసేవాడిని అంతకన్నా కాదు. నేను గొప్ప మంత్రవేత్తను. నా సద్గురువులు సదానంద ముని. వారు నన్ను ఒక కార్యం నిమిత్తం ఇక్కడికి పంపించారు. మీ కుమార్తెగా ఉన్నటువంటి ఇందుమతి గొప్ప పుణ్యాత్మురాలు, కారణజన్మురాలు. ఆమెకు ఒక విషయాన్ని తెలియజేయాలి అన్న ఉద్దేశంతోనే నేను మీ రాజ్యానికి వచ్చాను. ఇప్పుడు మీ ముందు ఉన్నాను. మీరు అనుమతిస్తే రేపు నా విద్యా ప్రదర్శనను యువరాణి ముందు చేస్తాను అని చెప్పాడు. ఆ మాటలకు మహారాజు ఎంతగానో సంతోషించాడు. ఉపేంద్రుడు చెప్పినట్లుగానే మరునాడు విద్యా ప్రదర్శన కోసం మహారాజు, యువరాణి, ముఖ్యులందరూ కూడా ఒక గొప్ప సభాభవనంలో ఏర్పాటు చేశారు. అక్కడికి అందరూ చేరుకోగానే ఉపేంద్రుడు ఆ యువరాణిని చూస్తూనే ఎంతగానో ఆమె అందచందాలను చూసి మోహించాడు. ఆమె పట్ల విపరీతంగా ఆకర్షితుడయ్యాడు. అతను తనకు తెలిసినటువంటి మంత్ర విద్యలన్నీ కూడా ఆ సభాభవనంలో ప్రదర్శించాడు. అందరూ కూడా పరమ సంతోషంతో జయ జయధ్వానాలు చేశారు. అప్పుడు ఆ ప్రదర్శనకు ఎంతగానో సంతోషించిన యువరాణి ఇందుమతి ఉపేంద్రుణ్ణి ప్రత్యేకంగా సన్మానించేందుకు, అతడికి విలువైన బహుమతులు ఇచ్చేందుకు అతడి దగ్గరకు వచ్చింది. ఆమె అందచందాల్ని చూస్తూ ఎంతో ఆనందంతో ఉపేంద్రుడు, యువరాణి, నా ప్రదర్శనను అంతా కూడా మీరు తిలకించారు కదా, మీకు ఏమనిపించింది అంటూ ప్రశ్నించాడు. ఆ మాటలకు యువరాణి, మీ ప్రదర్శన లాంటి ప్రదర్శన నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. మీరు ప్రదర్శించిన ఈ మంత్ర విద్యలు ఎంతో ఆనందాన్ని కలిగిస్తున్నాయి అంటూ సంతోషంగా చెప్పింది యువరాణి. ఆమె మాటలు విన్నటువంటి ఉపేంద్రుడు ఏమాత్రమూ కూడా తడుముకోకుండా, యువరాణి, ఇవి ఎంతో చిన్న చిన్న మంత్ర విద్యలు. నేను ఇంకా గొప్ప మంత్రవేత్తను కావాలి అని అనుకుంటున్నాను. దానికి మీరు నాకు సహకరించవలసి ఉంటుంది అంటూ విన్నపంగా కోరుకున్నాడు యువరాణిని. ఉపేంద్రుడి మాటలు విన్న యువరాణి ఆలోచనగా, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను, నాకు చెప్పండి, నేను తప్పకుండా మీకు సహాయం చేస్తాను అన్నది. అందుకు ఉపేంద్రుడు కాసేపు ఆలోచించి క్షణం కూడా తడువుకోకుండా, యువరాణి, మీరు నన్ను వివాహం చేసుకుంటే నా అంత గొప్ప అదృష్టవంతులు ఈ ప్రపంచంలో మరొకరు ఉండరు. అందుకోసమనే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు ఉపేంద్రుడు. అతడి మాటలు విన్న యువరాణి ఒకంతసేపు ఆలోచిస్తూ, నన్ను క్షమించండి, మీకు సహకరించలేకపోయినా దురదృష్టవంతురాలిని. నా వివాహము త్రిపురపురం మహారాజు కుమారుడు కీర్తినాథుడితో ఎప్పుడో నిశ్చయమైంది. వాళ్ళు రేపే ఈ నగరానికి వస్తున్నారు అని చెప్పింది యువరాణి. ఆ మాటలు వింటూనే ఉపేంద్రుడు నిరుత్సాహపడ్డాడు. కానీ కాసేపటిలోనే తేరుకొని యువరాణిని చూస్తూ, యువరాణి, మీరు కీర్తినాథుడిని చేసుకుంటే త్రిపురపురానికి మాత్రమే మహారాణిగా ఉండగలరు. కానీ నాలాంటి ఒక గొప్ప మంత్రవేత్తను చేసుకున్నట్లయితే ఈ ప్రపంచం మొత్తానికి కూడా మీరు ఏలిక కావచ్చు అని చెప్పాడు ఉపేంద్రుడు. ఆ మాటలకు యువరాణి నిట్టూరుస్తూ, ఏం చెయ్యగలను, నాకు ప్రపంచానికి ఏలికనయ్యే అదృష్టం లేదు, నన్ను క్షమించండి అంటూ అక్కడ నుండి వెళ్ళబోయింది. కానీ ఉపేంద్రుడికి విపరీతమైన కోపం కలిగి, మీ వివాహం ఎలా జరుగుతుందో నేను చూస్తాను, నాకు కానిది మరెవరికీ కానివ్వను అంటూ కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మర్నాడు త్రిపురపురం యువరాజు కీర్తినాథుడు తాను బస చేసే చోటికి చేరుకున్నాడు అని ఉపేంద్రుడు తెలుసుకున్నాడు. నేరుగా అతని దగ్గరికే వెళ్ళిన ఉపేంద్రుడు తను వచ్చిన విషయమంతా కూడా కీర్తినాథుడితో చెప్పాడు. ఉపేంద్రుడి మాటలు విన్న యువరాజు కీర్తినాథుడు ఉపేంద్రుడితో, మీరు నన్ను క్షమించాలి, మీరు ఏ సహాయం అడిగినా నేను తప్పకుండా చేసేవాడిని. కానీ నేను ఇప్పుడు మీకు ఏ సహాయము చేయలేకపోతున్నాను.
నేను యువరాణి ఇందుమతి ఎప్పటి నుండో కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం. మా పెద్దలను ఒప్పించి ఈ వివాహం వరకు తీసుకొని వచ్చాము. ఇప్పుడు నేను ప్రేమించిన యువరాణిని మీకు ఇవ్వలేను. మీరు కోరుకున్నట్లుగా మరేదైనా సహాయం అయితే చెప్పండి, తప్పకుండా చేస్తాను అన్నాడు కీర్తినాథుడు. అతడి మాటలు వింటూనే ఉపేంద్రుడికి విపరీతమైన కోపం కలిగింది. యువరాజు కీర్తినాథుడితో, నీ అందాన్ని చూసుకొని నువ్వు ఇంతగా మిడిసిపడుతున్నావు. నా శక్తియుక్తులేమిటో నీకు తెలియడం లేదు. ఈ క్షణమే నువ్వు కురూపిగా మారిపో అంటూ మంత్రోచ్చాటనతో అతనిపై కొద్దిగా నీళ్లను చిలకరించాడు. మరుక్షణమే నవమన్మధుడిలా ఉన్నటువంటి కీర్తినాథుడు కురూపిగా మారిపోయాడు. అతని శరీరం నుండి విపరీతమైన దుర్గంధం వాసన వస్తూ ఉన్నది. అతడు తన రూపాన్ని అద్దంలో చూసుకున్నప్పుడు అతని రూపం అతనికే అసహ్యం కలిగించింది. రోత కూడా పుడుతున్న అతని రూపాన్ని చూసుకొని కీర్తినాథుడు ఎంతగానో బాధపడ్డాడు. అప్పుడు ఉపేంద్రుడు వికటట్టహాసం చేస్తూ, ఇప్పుడు వెళ్ళి వివాహం చేసుకో, ఈ కురూపి రూపంతో ఉన్న నిన్ను ఎవరు వివాహం చేసుకుంటారు అని ప్రశ్నించాడు. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి ఇందుమతీదేవి కీర్తినాథుడికి ఒక లేఖను పంపించింది. నేను మీ రూపాన్ని కాదు, మీ మనస్సును మాత్రమే ప్రేమించాను. కనుక పెద్దవాళ్ళు నిర్ణయించిన ఈ లగ్నానికే మన వివాహం జరుగుతుంది అంటూ ఒక లేఖను పంపించింది కీర్తినాథుడికి. కీర్తినాథుడు ఆ లేఖను ఉపేంద్రుడికి చూపిస్తూ, మా ప్రేమ ఎంతో గొప్పది, ఎలా ఉన్నా సరే నన్ను వివాహం చేసుకుంటాను అని యువరాణి కబురు పంపించింది అంటూ సంతోషంగా చెప్పాడు. ఆ మాటలకు ఉపేంద్రుడు ఒకంత మనస్సులో బాధపడుతూ, యువరాజా, ఆమె ప్రేమ చాలా గొప్పది, ఆ విషయం నాకు తెలుసు. కానీ మరి నీ సంగతి ఏమిటి? ఈ కురూపి రూపంతో నువ్వు ఆమెను ఏ విధంగా సంతోషపెట్టగలవు? మీరిద్దరూ ఎలా ఆనందంగా గడపగలరు? నువ్వు ఆమెకు తగిన వాడినని ఎలా అనుకోగలుగుతున్నావు అంటూ ప్రశ్నించాడు. ఆ మాటలకు యువరాజు, నేను ఆమెకు తగిన వాడిని అవునో కాదో ఆ విషయం ఇందుమతే నిర్ణయించుకుంటుంది. మధ్యలో నువ్వు ఈ విషయాన్ని గురించి ఎక్కువగా ఆలోచించవలసిన పని లేదు. నువ్వు అనుకుంటున్నట్లుగా ఇందుమతి నిన్ను ఎప్పటికీ వివాహం చేసుకోదు. అలాగే ఇందుమతి ఏ రూపంలో ఉన్నా ఎలా ఉన్నా సరే నేను ఆమెనే వివాహం చేసుకుంటాను. అలాగే నేను ఎలా ఉన్నా సరే నన్నే ఇందుమతి వివాహం చేసుకుంటుంది. మా ప్రేమ చాలా పవిత్రమైనది. మా వివాహం ఖచ్చితంగా జరిగే తీరుతుంది అంటూ గట్టిగా చెప్పాడు కీర్తినాథుడు. చెయ్యగలిగిందేమీ లేకపోయింది ఉపేంద్రుడికి. అనుకున్న సమయానికే కీర్తినాథుడికి ఇందుమతికి ఘనంగా వివాహం జరిగింది. ఈ విధంగా వాళ్ళ వివాహం ఆపాలి అని ఉపేంద్రుడు ఎన్నో ప్రయత్నాలు చేసినా పవిత్రమైన ప్రేమ వల్ల వాళ్ళ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది.
అలా వివాహం జరగగానే కీర్తినాథుడి మీద ఉపేంద్రుడు ప్రయోగించిన మంత్ర ప్రభావం పూర్తిగా తొలగిపోయింది. అతనికి యథాప్రకారంగా మళ్ళీ అతని పూర్వపు రూపం రావడం జరిగింది. ఇదంతా గమనిస్తున్న ఉపేంద్రుడు ఎంతగానో సిగ్గుపడ్డాడు. అవమానం తట్టుకోలేక అక్కడ నుండి మళ్ళీ సదానందముని ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడికి చేరుకున్నటువంటి ఉపేంద్రుడు మునిపాదాలకు నమస్కరించి, గురుదేవా, నేను ఎంతగానో ప్రయత్నించాను, వాళ్ళ వివాహాన్ని నేను ఆపలేకపోయాను, నాకు శక్తి సరిపోలేదు అంటూ వినయంగా చెప్పాడు. ఉపేంద్రుడు చెప్పిన మాటలను ఓపికగా వింటున్న సదానందముని ఉపేంద్రుడి మొహాన్ని తేరిపారా చూసి ఒక్క క్షణకాలం కన్నులు మూసుకొని నిట్టూరుస్తూ, నాయన, నువ్వు మంత్రవేత్త అయ్యేందుకు యోగ్యత నీకు లేదు, నువ్వు ఆ అర్హతను కోల్పోయావు. సహనం లేని వారికి ఈ విద్యలను నేను ఉపదేశించలేను. నీకున్న కొద్దిపాటి విద్యలతోటే కీర్తినాథుణ్ణి కురూపిని చేశావు. ఎన్ని చేసినా వాళ్ళ ప్రేమను నువ్వు జయించలేకపోయావు. కనుక నీకు నేను మంత్రవిద్యను ఉపదేశించలేను అంటూ నిష్కర్షణగా చెప్పాడు సదానందుడు. చెయ్యగలిగింది ఏమీ లేక ఉపేంద్రుడు తను చేసిన తప్పేమిటో అర్థమవ్వడం చేత అక్కడ ఉండలేక తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. తండ్రి చెప్పినటువంటి ఆ వృత్తినే కొనసాగిస్తూ సహనంతో శాంతంతో ఉండేందుకు ప్రయత్నిస్తూ చక్కటి జీవితం కోసం కృషి చేయసాగాడు ఉపేంద్రుడు. మనకు మన సాయి తండ్రి చెప్పేది ఇదే, ఏదైనా నువ్వు కోరుకున్నది విలువైనదై ఉంటుంది. అది పొందడం కోసం యోగ్యత, అర్హత నీకు చాలా అవసరం. వాటి కోసమని నువ్వు సహనంతో ఎదురు చూడవలసి ఉంటుంది. గురువుపై నమ్మకంతో ప్రయత్నం చేయి, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతోటి మన సాయి దివ్యాశిస్సులతోటి మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.